అందరికీ నమస్కారం. మరి ఈ మధ్యన అచ్చంపేట పట్టణంలో బొడ్రాయి నాభిశిల, తర్వాత పోచమ్మ తల్లి విగ్రహ పునః ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా కని విని ఎరగని రీతిలో మరి అచ్చంపేటలో జరిపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, పుర ప్రముఖులకు, అచ్చంపేట పట్టణ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటుగా ముఖ్యంగా దీంట్లో పాల్గొన్నటువంటి, ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బ్రాహ్మణులు, వేద పండితులు, అయ్యగారులు, వారితో పాటుగా బైండ్ల కులస్తులు, అంటే బైండ్ల సోదరులకు, అదేవిధంగా కుమ్మరి సోదరులకు, నాయీబ్రాహ్మణ సోదరులకు, బేగర సోదరులకు, దండోర సోదరులకు, అదేవిధంగా రజక సోదరులకు అందరికి కూడా మరి స్పెషల్గా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, వీటన్నిటికీ కారణమైనటువంటి ఈ నాభిశిల బొడ్రాయి ఉత్సవ కమిటీ ముందుండి అన్ని వేళలా పనిచేస్తూ అందరిని కలుపుకొని పనిచేసిన వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వారితో పాటుగా అచ్చంపేటలో ఉన్న పుర ప్రముఖులకు, అన్నిటికి మించి విరివిగా దాతలు విరాళాలు అందించినటువంటి అన్ని కుల సంఘాలకు, వ్యాపార సంఘాలకు, అన్ని దేవాలయ కమిటీలకు వీరందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటుగా పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత మున్సిపాలిటీ డిపార్ట్మెంట్, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, మహిళా సంఘాలు, స్పెషల్గా మహిళా సంఘాలు, మహిళా సొసైటీ సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులు, వారితో పాటు అంగన్వాడీ టీచర్సు, అదేవిధంగా ఈ వాలంటీర్స్గా పనిచేసినటువంటి వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు వారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నిటికి మించి ఆర్‌డబ్ల్యూఎస్, తర్వాత మిషన్ భగీరథ, ఆర్టీసీ స్టాఫ్కు కూడా, వ్యాపారవేత్తలకు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, పారిశుద్ధ్య కార్మికులకు, పోచమ్మ తల్లి దేవాలయం బొడ్రాయి పునః నిర్మాణ కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమంలో సకాలంలో పూర్తి కావడానికి సంఘాల వాళ్లకు పెద్ద ఎత్తున సహకరించిన అన్ని కుల, మత వర్గాల సంఘాల దాతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముస్లిం సోదరులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు వారు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో మీ సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ నాభిశిల బొడ్రాయి ప్రతిష్టాపన జరిగి ఉంటుంది, ఎవరు కూడా చూడలేరు. మరి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇంత మంచి కార్యక్రమాన్ని అందరు కలిసి చేయటం, మరి అందరు కలిసి దీన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.